నంద్యాల పట్టణంలో నకిలీ ఎస్ఐ హల్చల్ చేసి యువకునిపై దాడి చేసిన సంఘటన కలకలం రేపింది. నంద్యాల పట్టణానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి రామకృష్ణ నకిలీ ఎస్ఐగా అవతారమెత్తి హల్చల్ చేయటం తీవ్ర దుమారం రేపుతుంది. జిరాక్స్ సెంటర్ నిర్వహిస్తున్న యువకుడిపై మరొక వ్యక్తితో కలిసి నకిలీ ఎస్ఐ రామకృష్ణ దాడి చేసి గాయపరిచారు. నకిలీ ఎస్ఐగా చెప్పుకుంటున్న రామకృష్ణ ఆర్టీసీలో సెక్యూరిటీ విభాగంలో విధులు నిర్వహిస్తూ ఉద్యోగం నుంచి తొలగించబడ్డారు. రామకృష్ణ పలు రకాల అక్రమాలకు పాల్పడటం, ఇతరులను బెదిరించటంతో ఫిర్యాదులు రావటం వలన తొలగించారు. అనంతరం నంద్యాల పట్టణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం నిర్వహిస్తున్నారు. పట్టణంలో జిరాక్స్ దుకాణం వద్దకు వెళ్లి తాను ఎస్ఐని అని చెప్పుకుంటూ జిరాక్స్ కాపీలకు ఒక్క రూపాయి మాత్రమే ఇస్తానంటూ జిరాక్స్ సెంటర్ నిర్వాహకుడు పత్తి వెంకట సత్య ఉదయ్పై దాడి చేశారు. దీంతో స్థానికులు నిలదీయగా పొంతనలేని సమాధానం ఇవ్వటంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఒక పీడిఎఫ్ వచ్చేసి 10 రూపాయలు పడుతుంది అన్న. ఆన్లైన్లో వచ్చేసి మామూలు అయితే 2 రూపీస్ పడుతుంది. మీకు కావాలంటే తీసిస్తానని చెప్పాడు. తన పక్కన ఉన్న వ్యక్తి వచ్చేసి ఎస్ఐ అని చెప్పి నాకు తక్కువ ఇయ్యరా అని చెప్పాడు. లేరున్నా ఎవరైతే ఉన్నాడు నాకు వచ్చేసి నాకు తిరగడు అందుకోసం అని చెప్పి చెప్పాను. మీరు ఎక్కడో తీసుకుంటా అంటున్నాడు కదా, నేను అక్కడికే వెళ్ళమని చెప్పాను. దానికి చేయి చేసుకొని నా మీద నా సిస్టమ్ కింద వేయడం జరిగింది. నా నెత్తిపైన నా భుజం పైన గీతలతో కొట్టి లాగి షర్టు చింపడం జరిగింది. మొత్తం నేను ఎస్ఐని తన పక్కన ఉన్న వ్యక్తి చెప్పాడు.
అంతా ఎస్ఐ అని చెప్పారు.
ఇద్దరు రియల్ ఎస్టేట్ అంటున్నాడు మా ఒకరైతే.
మామూలుగా ఏం చేస్తుంటారు వాళ్ళు?
రెండవ పట్టణ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని నకిలీ ఎస్ఐగా చెప్పుకుంటున్న రామకృష్ణను పోలీస్ స్టేషన్ కు తరలించారు. బాధితుడు పత్తి వెంకట సత్య ఉదయ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రామకృష్ణ నకిలీ ఎస్ఐగా చెప్పుకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో పలువురిని బెదిరింపులకు గురి చేస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది.
రామకృష్ణ అని చెప్పి పోయేసి ఇక్కడ జిరాక్స్ కోసం పోయాడు. జిరాక్స్ చేయించుకున్నాడు. ఆ జిరాక్స్ చేసుకోవడంలో దాంట్లో ఎంత అయిందంటే 10 రూపాయలు అని చెప్పి అబ్బాయి చెప్పడం జరిగింది. ఎందుకు అంత అయిందని చెప్పి దౌర్జన్యంగా మాట్లాడేసి అతన్ని కొట్టడం జరిగింది. గొంతు పట్టుకొని కొట్టడం జరిగింది. దాని మీద ఈ వెంకట సత్యసాయి ఉదయ్ అని వచ్చి మనకు కంప్లైంట్ చేయడం జరిగింది. కేసు కూడా నమోదు చేస్తున్నాము. అతను విచారించుకోగా అతను రామకృష్ణ అని చెప్పి తెలిసింది. అతను ఇంతకుముందు గతంలో సెక్యూరిటీ సబ్ ఇన్స్పెక్టర్ ఆర్టీసీ నుండి పనిచేసినాడు. ఇప్పుడు ప్రస్తుతం అతను ఎస్ఐగా పనిచేయట్లేదు. ఏదో అదర్ వర్క్స్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఈరోజు కొట్టడం జరిగింది. అతని మీద కేసు కూడా నమోదు చేస్తాను.
హాయ్ అండి. Subscribe to Nandyal Communication.